హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తీసుకొచ్చారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మేమైతే చూడండి ఈరోజు ఏం చేపలు అలాంటివి ఏం తేలేదు, చికెను. ఈ చికెన్ అయితే పెద్ద బాయిలేరు కేజీ. ఇంకా మా ఆయన అయితే ఆయన కోసం చూడండి గుండెకాయలు కందనకాయలు ఫ్రై చేసుకోవడానికి ఇవి తీసుకొచ్చాడు అర కేజీ. ఒక పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టాను, ఇంకా రెండు పొయ్యిలు పెట్టాను. ఇంకొక పొయ్యి మండుతుంది, ఈ పొయ్యి కూడా మంట వేసుకుందాం. పల్లెటూరు స్టైల్లో పుల్లల పొయ్యి మీద వంట చేసుకుందాం. గ్యాస్ పొయ్యి కంటే పుల్లల పొయ్యి మీదే తొందరగా అయిద్ది. మా ఆయన అయితే ఈ కందనకాయల ఫ్రై ఉట్టిదే తింటాడు, అందుకని ఆయన కోసం చేస్తాను. ఇంకా ఈ పొయ్యి కూడా ముట్టించుకుందాం. ఈ చికెన్ అయితే పెద్ద బాయిలేరు, పెద్ద బాయిలేరు టేస్ట్గా చాలా బాగుంటుంది పుల్లల పొయ్యి మీద వండుకుంటే. నూనె వేడైంది, వేసుకుందాం. చూడండి మంట ఎలా వస్తుందో, పుల్లల పొయ్యి మీద మంట అలాగే వస్తుంది. గాలి దోలకుండా ఇటు పక్క దుప్పటాను ఈ మంచం పెట్టాను, గాలి బాగా వస్తుంది ఇటు నుండి. చికెన్ మీద మూత పెట్టుకుందాం, ఒకసారి తిప్పుకుందాం. ఫస్ట్ ఈ లివర్ ఫ్రైలో ఇద్దా చూడండి థమ్స్అప్ కూడా తీసుకొచ్చాడు మా ఆయన చల్ల చల్లగా.
హాయ్ ఫ్రెండ్స్, hi friends.
హాయ్ చెప్పు అందరికి, మా బుజ్జి చూడండి హాయ్ చెప్తుంది.
నాకే సరిపోతుంది,
ఇప్పుడు ఈ కందనకాయల ఫ్రైలో కొంచెం పసుపు,
నాకే సరిపోయింది బుద్ధి.
కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ ఉప్పు అను సాల్ట్ వేస్తే ఇంకా దాంట్లో ఉన్న నీసు నీరు అంతా పోయిద్ది. బాగా ఉడికించుకుందాం.
వద్దు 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 వద్దు.
అయినా చూడండి దుప్పటి వేసినా కానీ గాలి దోలుతానే ఉంది, ఇటు నుండి వస్తుంది.
ఇంకా చికెను కర్రీలోకి ఇంకా రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు మెత్తగా పేస్ట్ చేశాను. ఇంక ఇదైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా రెడీ చేశాను. పసుపు సాల్ట్ వేసాం కాబట్టి ఒకసారి తిప్పుకుందాం. ఈ నీరంతా పోవాలి. ఈ నీరంతా పోయి నూనెలో ఏగితే బాగుంటుంది. పొయ్యి మీద అయితే అన్నం కూడా పెట్టాను. అన్నము అన్నం అయితే ఇంక గంజి వంచడానికి ఏం కాదు, ఎగరబట్టడానికి పెట్టాను. బియ్యం కడిగి పెట్టి ఒక అరగంట అవుతుంది.
హాయ్. అమ్మ నాకు నేను ఫోటోలు దిగను, ఈడెళ్ళాను. వెళ్ళిపోయి తొక్కలు తీసుకురా పో.
ఇటు తిరిగి బుజ్జి
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
ఇదిగో అన్నం కట్ట. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా అన్నం మంగుతుంది, అన్నం మంగుతుంది.
అన్నం పొంగొచ్చింది చూడండి.
హాయ్.
బుజ్జి అరవద్దన్న. అన్నంలో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఆంటీ
ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఒకసారి కూర కూడా తిప్పుకుందాం, మాడుతుంది. ఇప్పుడు ఈ కూరలో అల్లం వెల్లిపాయ పేస్టు సరిపోను, కొంచెం ఉల్లిపాయలు, టమాటా పేస్టు ఒకసారి తిప్పుకుందాం.
అవన్నీ వేసిన తర్వాత
దుప్పటి చూడండి గాలికి ఎలా వస్తుందో. మూత పెట్టుకుందాం. అన్నం పొంగొచ్చింది, ఒకసారి తిప్పుకుందాం. అన్నం మంట
Wow.
గాలికి
ఏ చెయ్యి చెయ్యి సేపు చెయ్యి. ఏంటి పిల్ల ఎట్ట తయారయ్యింది ఇది?
మూత పెట్టుకుందాం, అన్నం మగ్గిపోయింది.
చేయి కనిపిస్తున్నా?
ఒకసారి తిప్పుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్టు, టమాటా పేస్ట్ అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం చికెన్ మసాలా, ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. ఈ గాలికి కారం కళ్ళలో కూడా పడుద్ది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, ఒకసారి తిప్పుకుందాం. కందగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది, దింపుకుందాం. ఇప్పుడు ఈ పొయ్యి మీద చికెన్ కర్రీ చేసుకుందాం. ఈ చికెన్ పెద్ద బాయిలేరు కాబట్టి కొంచెం పెద్ద పనిలోనే వండుకుందాం. కేజీ చికెను. అన్నం అయితే మగ్గుతుంది ఒక పొయ్యి మీద. కూరకి సరిపాను కొంచెం నూనె. నూనె అయితే కాగింది. ఇప్పుడు మనం టమాటా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ వేయించుకుందాం బాగా. ఒకసారి తిప్పుకుందాం.
ఒకసారి అన్నం చూద్దాం మగ్గిపోయిందో లేదో. చూడండి, అన్నం మగ్గిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గితే అన్నం రెడీ అయిపోయింది. టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్టు బాగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్టు ఎంచుకుందాం. కొంచెం ఫ్రెష్గా రెడీ చేశాను. ఒకసారి తిప్పుకుందాం. ఈ కందనకాయల ఫ్రైని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎందుకంటే మసి తెప్పాలి కాబట్టి ఇంకా గ్యాస్ పొయ్యి మీద పెట్టుకున్న మసి అంటుంది, అందుకని ఈ గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కందనకాయల ఫ్రై ఎలా ఉందో ఆంటీ చూసి చెప్తుంది.
అమ్మో నేను చూడను.
ఆ ముక్క తిని చూడండి, చూడండి ఎలా ఉంది చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పాలా? చాలా బాగుందండి కండ్రకాయల కూర, చాలా టేస్ట్గా ఉన్నది, చాలా బాగుంది.
ఈ ఆంటీ గారు పక్కన అపార్ట్మెంట్లో వాచ్మెన్గా కొత్తగా వచ్చారు. వచ్చి ఒక నెల అవుతుంది.
తిను.
ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ ఇంకా అక్కడ అటు ఇటు తిరుగుతా ఆడుకుంటారు.
కానీ భలే చేసావమ్మా, చాలా బాగున్నాయమ్మా, చాలా బాగుంది.
తిన్నానంటే
కానీ తినమ్మా, కానీ భలే చేసావమ్మా.
ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు మొత్తం అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం.
బాబా నేను కూడా కనిపిస్తాను, నేను పోయేది.
ఆగండి.
ఒకసారి తిప్పుకుందాం. అన్నం అయితే మగ్గిపోయింది, దింపుకుందాం. ఇప్పుడు చికెన్ కర్రీలోకి సాల్ట్ వేసుకుందాం సరిపోను.
పసుపు ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఈ చికెన్లో ఉన్న నీరంతా బయటకు పోయేటట్టు తిప్పుకోవాలి.
కానీ కట్టె పొయ్యి మీద బాగుంటాయి.
వీడియో ఆపివా?
పసుపు అను సాల్ట్ వేసాం కదా, మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఈ చికెన్లో ఉన్న నీరంతా ఇనిగిపోవాలి, అప్పుడు మనకి చికెన్ కర్రీ టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టుకుందాం.
డాడీ పడితే
చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది చూడండి. ఆ చికెన్లో ఉన్న నీరంతా బయటికి రావాలి. ఒకసారి కూర తిప్పుకుందాం. చూడండి, బాగా చికెన్లో నీరంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ కూరకి అట్లా కూరలో నీరంతా బయటకు వచ్చి కూర అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరకి సరిపోను కారం వేసుకుందాం. ఒకసారి ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. ఈ చికెన్ మసాలా కూడా వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. ఈ చికెను పెద్ద బాయిలర్ కాబట్టి ముక్క తొందరగా ఉడకదు. దానికి సరిపోను ఎసురు పోసుకొని బాగా ఉడకాలి చికెను. కారము మసాలా అన్నీ వేసాను చికెన్లో వేయాల్సింది మొత్తం. ఇప్పుడు మనం ఈ కొన్ని నీళ్లు పోసుకుందాం. చికెన్ పెద్ద బాయిలర్ కాబట్టి బాగా ఉడకాలి. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాం. ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చుకుందాం. కూర చూడండి ఎలా ఉడుకుతుందో. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుంది. టైం అయితే పన్నెండు దాటింది. బాగుంది పండు.
ఆ ఉచ్చులో పడకుండా ఇక్కడ మధ్యలో ఎత్తే కింద పడేయమండి మొత్తం. ఫ్యాన్ వదిలేండి.
మొత్తమా?
ఆ బ్యాడ్ వద్దులే, పడేయమండి.
వాటర్ మిలన్ కాయలు కోసుకోవడానికి వచ్చాము. ఈ పక్కన తోట ఉంది కదా చూడండి, కొన్ని కొన్ని ఉన్నాయి కాయలు అయితే టేస్ట్గా చాలా బాగుంటాయి.
బాగు
ఇంకా చూడండి మా రేణుకాదేవి, మా శ్రీవల్లి, పక్కన ఆంటీ గారు అందరం వచ్చాము కోసుకోవటానికి.
అంటే
పైన ఉన్నాయి కాయలు, కొమ్మిరిగిపోయింది. అబ్బా కాయలు ఎన్ని ఉన్నాయో, కొమ్మిరిగింది. కానీ ఇవి కోస్తుంటే వస్తున్నాయి బాగా, వానలు పడుతున్నాయి కదా, వానలు పట్టడం వల్ల కోసే కోస్తుంటే పైనుండి పడే పడుతున్నాయి. సపోటా చెట్లు ఇంకా అన్నీ ఉన్నాయి. ఒకసారి ఎదురుద్దాం, పర్లేదు, కాయలు పడ్డాయి. కాయ ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను చూడండి. ఇవే వాటర్ మిలన్ కాయలు, తీయగా చాలా బాగున్నాయి. మొత్తం ఐదు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లు కాయలు బాగుంటాయి, రెండు చెట్లు కాయలు కొంచెం వగరగా ఉంటాయి. కానీ కాయ ఈ చెట్టు కాయలు, ఈ రెండు చెట్ల కాయలు టేస్ట్గా చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. ఆంటీ గారు అయితే ఆ చెట్టు కాయలు కోసుకుంటున్నారు చూడండి. మీలో ఎంతమందికి వాటర్ మిలన్ కాయలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఈ చెట్టుకు కొడదాం, పైన ఉన్నాయి. అది రాలేదు కాబట్టి
మా మా మా
ఏ ఆ పిండికాయలు పోయి మాకండి. సపోటా చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి అయితే చిన్న చిన్న కాయలే పండిపోతాయి, మనం గాలి ఆడకుండా ఒక బకెట్లో పెట్టుకుంటే. ఇంకొద్దులేరా, అవి పచ్చి ఇంకొంచెం లావు అవ్వాలి, ఇప్పుడు బాగుంటుంది. దిగు, చెట్టు చెట్టు ఎక్కి ఓపాలి.
కాయలు పోయి.
ఈ సపోటా కాయలు చిన్న చిన్నవి సీతాఫలం కాయలు.
అంటే లాగా అంటే పడుద్ది అంటే అదిగోండి అండి కాయ.
పండుగ.